Okay, welcome to Sri Gowthami News. Sri Gowthami News ప్రేక్షకులకు నమస్కారం. ఈనాటి విద్యా వార్తలకు స్వాగతం. మరి ముందుగా వార్తల్లోకి వెళ్తే, రాష్ట్రానికి అతి భారీ వర్ష సూచన. బంగాళాఖాతంలో రేపు అల్పపీడనం తుఫానుగా బలపడే అవకాశం. దక్షిణ అండమాన్ సమీపంలో గల గురువారం ఏర్పడిన ఉపరితల ఆవర్తనం ప్రభావంతో ఆగ్నేయ బంగాళాఖాతంలో శనివారం నాటికి అల్పపీడనం ఏర్పడే అవకాశం ఉంది. 2 రోజుల్లో అది వాయుగుండంగా బలపడుతుందని భారత వాతావరణ విభాగం అంచనా వేస్తోంది. దీని ప్రభావంతో మంగళ బుధవారాల్లో కోస్తాంధ్ర జిల్లాలో అతి భారీ వర్షాలు, రాయలసీమలో భారీ వర్షాలు కురవచ్చని తెలిపింది. ఈ అల్పపీడనం తుఫానుగా బలపడేందుకు పరిస్థితులు అనుకూలంగా ఉన్నట్లు వాతావరణ నిపుణులు చెప్తున్నారు. తర్వాత తీవ్ర వాయుగుండంగా బలహీనపడి 27 నాటికి తమిళనాడు లేదా ఏపీలో తీరం దాటుతుందని అంచనా వేస్తున్నారు. టీచర్ల బదిలీలకు యాప్ మంత్రి లోకేష్. విద్యాశాఖలో తీసుకొచ్చే సంస్కరణలు విద్యార్థులను ప్రయోజకులుగా తీర్చిదిద్దేలాగా ఉండాలి తప్ప వారిపై ప్రయోగాలు చేసేలా ఉండకూడదని మంత్రి నారా లోకేష్ అన్నారు. రాష్ట్రానికి వచ్చిన ప్రపంచ బ్యాంకు ప్రతినిధులు, విద్యాశాఖ అధికారులతో గురువారం సచివాలయంలో ఆయన భేటీ అయ్యారు. టీచర్ల బదిలీల్లో ఎలాంటి రాజకీయ జోక్యం లేకుండా పారదర్శకంగా చేసేందుకు యాప్ను తీసుకొచ్చే ప్రయత్నం చేస్తున్నామని మంత్రి చెప్పారు. ప్రపంచంలోని అత్యుత్తమ విధానాలను తమతో పంచుకోవాలని కోరారు. పీఎంశ్రీ పాఠశాలలకు 137.35 కోట్లు. రాష్ట్రంలోని పీఎంశ్రీ స్కూళ్లలో నియామకాలు, ఇతర అభివృద్ధి పనులకు రాష్ట్ర ప్రభుత్వం 137.35 కోట్ల నిధులను విడుదల చేసింది. ఈ మేరకు పాఠశాల విద్య ముఖ్య కార్యదర్శి కోన శశిధర్ గురువారం ఉత్తర్వులు జారీ చేశారు. 2024-25 బడ్జెట్ అంచనాల నుంచి మొదటి విడతగా ఈ నిధులు విడుదల చేస్తున్నట్లు పేర్కొన్నారు. ప్రస్తుతం రాష్ట్రంలో 710 పీఎంశ్రీ స్కూళ్లు ఉన్నాయి. బీడీఎస్ ప్రత్యేక స్ట్రే కౌన్సిలింగ్కు ఆప్షన్లు. 26న అగ్రి బీఎస్సీ ఆనర్స్లో ప్రవేశాలకు ఇంటర్వ్యూలు. ఆచార్య ఎన్జీ రంగా వ్యవసాయ విశ్వవిద్యాలయంలో బీఎస్సీ వ్యవసాయ కోర్సులో మిగిలిన సీట్ల భర్తీకి ఈ నెల 26న ఇంటర్వ్యూలు నిర్వహించనున్నట్లు వర్సిటీ రిజిస్ట్రార్ జి రామచంద్రరావు గురువారం ఒక ప్రకటనలో తెలిపారు. ఈఏపీ సెట్ 2024లో అర్హత పొందిన అభ్యర్థులతో పాటు దరఖాస్తు చేసుకున్న చేయని అభ్యర్థులు దరఖాస్తు రుసుం చెల్లించి హాజరు కావచ్చన్నారు. వివరాలకు angrau.ac.in వెబ్సైట్ని చూడాలని చెప్పారు. పాఠశాలల పనివేళలపై పునరాలోచించాలి. రాష్ట్రంలోని పాఠశాలల పనివేళల పెంపు నిర్ణయంపై ప్రభుత్వం పునరాలోచించాలని ఉత్తరాంధ్ర ఉపాధ్యాయ ఎమ్మెల్సీ పాకలపాటి రఘువర్మ కోరారు. గురువారం ఆయన అసెంబ్లీ మీడియా పాయింట్లో మాట్లాడారు. ఉపాధ్యాయులు, విద్యార్థుల తల్లిదండ్రులు ఉపాధ్యాయ ఎమ్మెల్సీలను సంప్రదించకుండా కూటమి ప్రభుత్వం రాష్ట్రంలో పాఠశాలల పనివేళలను పెంచిందని అన్నారు. ఉద్యోగుల యుఏఎన్ యాక్టివ్గా ఉండేలా చూడండి. ఈపీఎఫ్ఓకు కేంద్ర కార్మిక ఉపాధి మంత్రిత్వ శాఖ నిర్దేశం. డైరీలు, పాఠ్య ప్రణాళికలు రాయాల్సిందే.
ప్రధానోపాధ్యాయులు సైతము ఉపాధ్యాయ డైరీలు, పాఠ్య ప్రణాళికలు రాయాల్సిందేనని జిల్లా విద్యాశాఖాధికారి నారాయణ తెలిపారు. ఇది చిలకంపాడు ప్రాథమికోన్నత పాఠశాలను గురువారం ఆయన ఆకస్మికంగా తనిఖీ చేశారు. వంటశాలను పరిశీలించి పలు సలహాలు, సూచనలు చేశారు. అనంతరం ఉపాధ్యాయ డైరీలు, పాఠ్య ప్రణాళికలు రాయటము, అకాడమిక్ క్యాలెండర్ ప్రకారం బోధిస్తున్నారా లేదా అనేది పరిశీలించి హెచ్ఎంపై అసంతృప్తి వ్యక్తం చేశారు. పాఠ్యపుస్తకాల్లోని వివిధ అంశాలపై విద్యార్థులకు పలు ప్రశ్నలు సంధించారు. సత్ఫలితాలు ఇచ్చే ప్రణాళికలపైనే దృష్టి ఉంచాలని ప్రపంచ బ్యాంకు ప్రతినిధులతో మంత్రి లోకేష్ మాట్లాడారు. ఇంగ్లీష్ లేదా తెలుగు మాధ్యమంలో 10th పరీక్షలు గందరగోళానికి తెరవేసిన ప్రభుత్వం. ఆల్రెడీ ఈ వార్త నిన్న చదివాం. 10వ తరగతి విద్యార్థులు వారి సౌలభ్యాన్ని అనుసరించి తెలుగు లేదా ఇంగ్లీష్ మీడియంలో పరీక్షలు రాసుకునేందుకు ప్రభుత్వం అవకాశం ఇచ్చింది. పబ్లిక్ పరీక్షలకు ఆన్లైన్లో వివరాలు నమోదు చేసే సమయంలో మీడియంని ఎంపిక చేసుకోవచ్చని, ఇప్పటికే దరఖాస్తు సమర్పించిన వారు కావాలంటే ఆప్షన్ మార్చుకోవచ్చని సూచించింది. అన్ని ప్రభుత్వ పాఠశాలల్లో 16 తరగతుల వారిని ఒకేసారి ఇంగ్లీష్ మీడియంలోకి మార్చుతూ గత వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం 2020-21లో ఆదేశాలు ఇచ్చింది. అయితే ఇంగ్లీష్ మీడియం అమలుపై సుప్రీంకోర్టులో కేసు దాఖలైనందున ఇంగ్లీష్ మీడియం అని వాడకుండా ఒకే మీడియం ఉండాలని ఆదేశించారు. అంటే అనధికారికంగా ఇంగ్లీష్ మీడియమే అన్నట్లు వ్యవహరించారు. ఒక్కో తరగతి ఇంగ్లీష్ మీడియంలోకి మార్చుతున్నట్లు ప్రకటిస్తూ 10వ తరగతిలోకి వచ్చిన విద్యార్థులు ఇంగ్లీష్ మీడియంలోనే పరీక్షలు రాయాలని నిబంధన పెట్టారు. ఒకే మీడియం అమలు చేయాలని చెప్పడంతో మినహా ఏ మీడియం అని చెప్పకపోవడంతో చాలా పాఠశాలల్లో తెలుగు ఇంగ్లీష్ మీడియం కొనసాగించారు. ఇలా తెలుగు మీడియంలో చదివిన విద్యార్థులు తెలుగులో పరీక్షలు రాసేందుకు అవకాశం ఇవ్వాలంటూ ప్రధాన ఉపాధ్యాయులు కోరడంతో ప్రభుత్వం ఈ ఒక్క ఏడాదికి అనుమతి ఇవ్వాలని నిర్ణయం తీసుకుంది. బాలల దినోత్సవానికి రాలేదని విద్యార్థుల సస్పెన్షన్. 41 మంది విద్యార్థులపై వేటు ఓ ప్రైవేట్ కళాశాల నిర్వాకం. మండల విద్యాశాఖ కార్యాలయాలకు నిధుల విడుదల. ఆన్లైన్లో ధృవపత్రాల సమర్పణ. టీచర్ల సర్దుబాటుతో సమస్యలు. బరిలో 5గురు, ఉపాధ్యాయ ఎమ్మెల్సీ బరిలో 5గురు, గోపిమూర్తి, నారాయణరావు, వెంకటలక్ష్మి, నాగేశ్వరరావు, దీపక్. ఇవి కాకినాడ సంబంధించి. విద్యార్థులకు నాణ్యమైన భోజనం అందించాలని విద్యాశాఖ ఆర్జేడీ లింగేశ్వరరెడ్డి గారు చెప్పారు నెల్లూరులో. కాగ అధిపతిగా సంజయ్ మూర్తి ప్రమాణం. ఉన్నత పాఠశాలల పనివేళలు మార్చొద్దు అని ఏడి రమాజ్యోతికి వినతి పత్రం అందిస్తున్న వివిధ సంఘాల నాయకులు. తర్వాత ఆన్లైన్లో ధృవపత్రాల సమర్పణ, అభ్యసన సామర్థ్యాల పెంపు కోసం శిక్షణ, క్రీడా కోటా ఇకపై 3%. ఈ వార్త ఆల్రెడీ మనం ముందుగానే చదివాం. సీమ మీదుగా తిరిగే ప్యాసింజర్ రైళ్ల కొత్త నెంబర్ల కేటాయింపు, ఉపాధ్యాయునికి సైబర్ నేరగాళ్ల నుంచి ఫోన్, చెట్ల తగ్గుదలపై నివేదికలు ఇవ్వండి, పార్లమెంట్ శీతాకాల సమావేశాల్లో 16 బిల్లులు, 8 బిల్లులకు సభ ఆమోదం, 10th పరీక్షలు తెలుగులో రాసేద్దాం, ఇంగ్లీష్ మీడియం విద్యార్థులకు రాష్ట్ర ప్రభుత్వం శుభవార్త, ఉపాధ్యాయ ఎమ్మెల్సీ బరిలో 5గురు, ముగిసిన నామినేషన్ల ఉపసంహరణలు, వచ్చే నెల 5న పోలింగ్, 9న కౌంటింగ్, బోగస్కు చెక్, హాస్టల్ విద్యార్థులకు ఫేస్ రికగ్నైజేషన్ అటెండెన్స్, జిల్లాలో పైలట్ ప్రాజెక్టు కింద 2 హాస్టళ్లు ఎంపిక.
చిన్నారుల ఆరోగ్యం ఇక పదిలం. స్కూల్ హెల్త్ స్క్రీనింగ్ పేరుతో 18 ఏళ్ల లోపు ఉన్న ప్రతి విద్యార్థికి పరీక్షలు. ఆరోగ్యశ్రీ అవసరం లేకుండా ఉచిత సర్జరీలు. రాష్ట్ర ప్రభుత్వం బాలల ఆరోగ్యానికి పెద్దపీట వేస్తోంది. స్కూల్ హెల్త్ స్క్రీనింగ్ కార్యక్రమం పేరుతో 18 ఏళ్ల లోపున్న ప్రతి విద్యార్థికి ఆరోగ్య పరీక్షలు చేసి వివరాలు రికార్డుల్లో నమోదు చేయనున్నారు. బాలల దినోత్సవం సందర్భంగా ఈ నెల 14 నుంచి ప్రారంభమైన ఈ కార్యక్రమం ఏప్రిల్ వరకు కొనసాగబోతోంది. ఆదాయపు పన్ను ఏ విధానం మేలు అనే దాని గురించి ఇన్కమ్ ట్యాక్స్ ఒక పెద్ద వ్యాసం రాశారు. ఆర్ఆర్బీ పరీక్షల ప్రత్యేక రైలు, ఇది నిన్న కూడా చదివాం. విద్యార్థుల్ని ప్రయోజకులుగా తీర్చిదిద్దేలా సంస్కరణలు ఉండాలి, ప్రపంచ బ్యాంకు ప్రతినిధులతో లోకేష్. జియో ఎయిర్టెల్లకు షాక్. సెప్టెంబర్లో కోటి మంది మొబైల్ కస్టమర్లు గుడ్ బై. బిఎస్ఎన్ఎల్ నెట్వర్క్ పరిధిలోకి మరో 8.5 లక్షలు. ఆధునిక డిజిటల్ విద్య అందని ద్రాక్షేనా అనేది ఒక కథనం. 10,022 కోట్లు పలికిన పెయింటింగ్. గూగుల్ ఏకఛత్రాధిపత్యానికి చెక్ పెట్టండి. క్రోమ్ను అమ్మేసేలా ఆదేశించండి. ఆండ్రాయిడ్ పైన ఆంక్షలు విధించండి. కోర్టుకు అమెరికా న్యాయశాఖ కీలక ప్రతిపాదనలు. ఏప్రిల్లో కేసును విచారించనున్న న్యాయమూర్తి అమిత్ మెహతా. ప్రసార భారతి ఓటీటీలో ఉచితంగా రామాయణం మహాభారతం. ప్రసార భారతి అందుబాటులో తీసుకొచ్చిన తమ ఓటీటీ వేవ్స్ ద్వారా రామాయణ మహాభారతం ధారావాహికలను ఉచితంగా అందిస్తోంది. వీటితో పాటు రేడియో కార్యక్రమాలు, భక్తి గీతాలు, ఆటలు, ఈ పుస్తకాలను కూడా ఉచితంగా అందుబాటులో తీసుకొచ్చింది. ప్రమాదకరంగానే ఢిల్లీ వాయు కాలుష్యం. దేశ రాజధానిలో అత్యల్ప ఉష్ణోగ్రత. బుమ్రా కెప్టెన్సీకి పరీక్ష. నేటి నుంచి బోర్డర్ గవాస్కర్ ట్రోఫీ ఉదయం 7:50 నుంచి. టాప్ 20లో హరిద్వార్ పతంజలి ఆయుర్వేద కళాశాల. అత్యుత్తమ ఆయుర్వేద కళాశాలల్లో ఒకటిగా ఉత్తరాఖండ్లోని పతంజలి ఆయుర్వేద కళాశాల నిలిచింది. దేశవ్యాప్తంగా మొత్తం 552 ఆయుర్వేద కళాశాలలు ఉండగా భారతీయ వైద్య వ్యవస్థ జాతీయ కమిషన్ ఇటీవల వాటికి గ్రేడులు నిర్వహించింది. ఇందులో హరిద్వార్లోని పతంజలి ఆయుర్వేద కళాశాల ఏ గ్రేడ్తో టాప్ 20లో నిలిచిందని పతంజలి యోగపీఠ్ ప్రధాన కార్యదర్శి ఆచార్య బాలకృష్ణ తెలిపారు. ఇది తమకు గర్వకారమని పేర్కొన్నారు. ఉత్తరాఖండ్లో మొత్తం 20 ఆయుర్వేద కళాశాలలు ఉండగా వాటిలో పతంజలి కళాశాలకు మాత్రమే ఏ గ్రేడ్ దక్కిందని వెల్లడించారు. ఇవి ఈనాటి వార్తలు. చూస్తూనే ఉండండి Sri Gowthami News. అలాగే Sri Gowthami News channel subscribe చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you, thanks for watching.